ఓం శ్రీ మాత్రే నమః. ముత్తైదువ లక్షణాలు. మొత్తం 5 అలంకారాలు ఉన్న స్త్రీని ముత్తైదువ అంటారు. అవి: 1. కాళ్లకి పట్టీలు, మెట్టెలు. 2. చేతులకి గాజులు. 3. మెడలో మంగళసూత్రం. 4. తలలో పువ్వులు. 5. నొసటన అంటే కనుబొమ్మల మధ్య సింధూరం లేక కుంకుమ, ఇంకేదైనా ధాతువు. 1. మొదటగా కాళ్లకు పట్టీలు మెట్టెలు ఎందుకో చూద్దాం. కాళ్లలో ఉండే సయాటికా నెర్వ్ మోకాళ్ల దగ్గర నుంచి కిందివైపుకి టిబియా లేదా టైబియా అని పిలవబడుతుంది. ఇది తిరిగి పాదపు గుత్తి వరకు వచ్చిన తర్వాత రెండు రకాలైనటువంటి బ్రాంచెస్గా విడిపోతుంది. ఒక శాఖ వేళ్ల చివరి వరకు వెళ్లి అక్కడ చిన్న చిన్న శాఖలుగా అంతమైతే, మరొక శాఖ వెనకాల మడమ వరకు వెళ్లి అక్కడ అంతమవుతుంది. అంటే వేళ్ల చివరలో, ఇంకా మడమల చివర్లో టిబియా శాఖ తాలూకు నాడీ అంత్యాలు ఉంటాయి. ఈనాడి నేరుగా కటివలయం దగ్గర ఉన్న గర్భాశయ మరియు మూత్రాశయ నాడులతో సంబంధాన్ని కలిగి ఉంది. అంటే స్త్రీలలో వారు ధరించేటువంటి పట్టీలు ఇంకా కాలి మెట్టెలు ఇవన్నీ కూడా ఈ టిబియా నాడిని రాపిడి లేదా ఒత్తిడి ద్వారా ప్రేరేపించి తద్వారా మూత్రాశయ నాడులను, గర్భాశయ నాడులను కూడా ప్రేరేపిస్తాయి. ఫలితంగా వారిలో గర్భాశయ మరియు మూత్రాశయ పనితీరు అనేది చురుగ్గా ఉంటుంది. గర్భాశయం పనితీరు బాగుండటం వల్ల బిడ్డను మోయడానికి, సుఖప్రసవానికి కూడా సులువుగా ఉంటుంది. అలాగే మూత్రాశయ పనితీరు బాగుండటం వల్ల ఎప్పటికప్పుడు దేహంలో నిల్వ ఉండకుండా మూత్రం మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. దీని గురించి పూర్తి సమాచారం కావాలంటే టిబియా నర్వ్ అని గూగుల్లో వెతికితే మనకు పూర్తి సమాచారం దొరుకుతుంది. 2. ఇక రెండవ అలంకార లక్షణం గాజులు. గాజులు అంటే కేవలం మట్టి లేదా గాజు లేదా బంగారం గాజులు మాత్రమే. ఈ రోజుల్లో వేసుకునే ప్లాస్టిక్ గాజులు ఎంతమాత్రం కాదు. మన చేతి మణికట్టు దగ్గర రేడియల్ నెర్వ్ అనే నరం నేరుగా గుండె యొక్క నరాలతోటి, అంటే గుండె స్పందనకి సంబంధించిన నరాలతోటి సంబంధాన్ని కలిగి ఉంటుంది. వైద్యులు నాడీ స్పందన కూడా దీనితోటే గమనిస్తూ ఉంటారు. ఈ నరం మన శరీరంలో పెరిగే లేదా తగ్గేటటువంటి బ్లడ్ ప్రెజర్ అంటే రక్తపోటుని అదుపులో ఉంచుతుంది. అంటే దీనిని మసాజ్ చేయడం ద్వారా రక్తపోటును కూడా అదుపులో ఉంచుకోవచ్చు. అందుకనే స్త్రీలలో గాజులను వేసుకోవడం అనేది ఆనవాయితీగా ఉంటూ వచ్చింది. అయితే ఇక్కడ మీకు ఒక అనుమానం కలగాలి.
గాజులు అనేవి మరి పురుషులు వేసుకోరు కదా, వారికి రక్తపోటు రాదా అని. పూర్వకాలం నుంచి కూడా వారు పొలం పనులు లేదా శారీరక శ్రమ అనేది ఎక్కువగా చేయడం వల్ల, ఒకరకంగా చెప్పాలంటే తిండికి సరిపడా పని ఉండడం వల్ల వారిలో కొవ్వు శాతం చాలా తక్కువగా ఉండేది. దానివల్ల బ్లడ్ ప్రెషర్ కూడా తక్కువగా ఉండేది. అందువల్ల వారికి గాజులు అవసరం అనేది లేకుండా పోయింది. అయితే వారిలో కూడా కొంతమందికి రక్తపోటు సమస్యలు ఉన్నవారికి వెండి లేదా బంగారం లేదా రాగితో చేసినటువంటి కడియం ధరించమని చెప్పడం జరిగింది. ఈ లోహాలతో చేసినవి శరీరంలోని వేడిని గ్రహించి చల్లగా ఉంచుతాయి. అందున పొలం పనులు, కాయకష్టం చేసే వాళ్లు కాబట్టి గాజులు వేసుకుంటే పగిలిపోతాయి అనే ఉద్దేశంతో వీళ్లకి కేవలం కడియాలలా దృఢంగా ఉన్నవాటిని మాత్రమే సిఫార్సు చేయడం జరిగింది. ఈ నరం దాని యొక్క పనితీరు గురించి తెలియాలి అంటే గూగుల్లో రేడియల్ నర్వ్ అని వెతికితే మనకు పూర్తి సమాచారం దొరుకుతుంది. 3. మూడవది మెడలో మంగళసూత్రం. దీని చివరున్న బంగారంతో చేసిన లాకెట్స్ రాపిడి వల్ల ఆడవాళ్లలో రొమ్ము క్యాన్సర్ అనేది రాకుండా ఉంటుంది. అయితే మళ్ళా మీకు ఒక అనుమానం రావచ్చు, మరి మగవాళ్ల సంగతి అని. మగవాళ్లు రొమ్ము క్యాన్సర్కి సహజంగానే నిరోధక వ్యవస్థను కలిగి ఉంటారు కాబట్టి మగవారిలో రొమ్ము సంబంధిత క్యాన్సర్ అనేది చాలా తక్కువ. ఒకరకంగా చెప్పాలంటే అసలు ఉండనే ఉండదు. ఈ రొమ్ము క్యాన్సర్ రాకుండా బంగారంతో చేసినటువంటి లాకెట్ల తాలూకు రాపిడి అనేది ఉపయోగపడుతుంది. ఇంకా చెప్పాలంటే స్నానం చేసే సమయంలో దీనిపై నుంచి వచ్చేటటువంటి వేడినీరు ప్రవహించడం వల్ల చర్మవ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. క్యాన్సర్కి ట్రీట్మెంట్గా బంగారం ఉపయోగపడుతుందని ఈ మధ్యనే తెలిపిన పరిశోధన కూడా గమనించవచ్చు. 4. ఇక నాల్గవది తలలో పువ్వులు. వీటి నుంచి వచ్చే సువాసనల వలన మనసు ప్రశాంతంగా ఉండడమే కాకుండా ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. కలయిక సమయంలో కూడా ఇవి భార్యాభర్తల మధ్య ఆకర్షణకు తోడ్పడుతాయి. 5. ఇక ఐదవది, చివరిది నొసటన సింధూరం. పూర్వపు రోజుల్లో దీనిని సొంతంగా కుంకుమ రాయి నూరుకొని దానికి రేడియం పౌడర్ కలిపి రెండు కనుబొమ్మల మధ్యలో అలంకరించుకునేవారు. ఆయుర్వేదం ప్రకారం మనిషి శరీరంలో ఉండే 7 చక్రాలలో మొదటి చక్రమైన ఆజ్ఞాచక్రంపై ఒత్తిడి కలుగచేయడం ద్వారా మనస్సును అదుపు చేయడం, ప్రశాంతంగా ఉండడం జరిగేది.
ఇవే కాకుండా సైనస్ రాకుండా ముక్కపుల్లను, చెవిపోట్లు దరికి చేరకుండా చెవి పోగులను ధరించేవారు. అవే పద్ధతులు నేటికీ పాటించడం ద్వారా కొన్ని రకాల వ్యాధులకు సహజంగా నిరోధాన్ని డెవలప్ చేసుకుని సంపూర్ణ ఆరోగ్యంతో చక్కగా జీవనం కొనసాగించుకోవచ్చు.